ఇందాకే నేను మాట్లాడి ఇప్పుడు నేను మా చదివిన ఏ పేపర్లో. ఓకే, thank you అమ్మా. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఇవాళ ఏమి లేదు, జనరల్గా వ్యవసాయం, ఎందుకంటే 65 to 70% of Andhra అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు. వాళ్ళకి అన్ని విధాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎక్కడి నుంచి అంటే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, ఒక్కొక్కసారి గిట్టుబాటు ధర లేకపోవటం, లేకపోతే ఒక్కొక్కసారి వాటర్ లేకపోవటం. వాటర్ కొన్ని అనేవి న్యాచురల్, మన కంట్రోల్లో ఉండవు కొన్ని. అయితే మన కంట్రోల్లో ఉండే అన్నిటినీ కూడా ఫిక్స్ చేయాలనేది. ఇప్పుడు మీరు విత్తనాలు తీసుకుంటే విత్తనాలు ప్రతి షాపు ముందు కూడా విత్తనాల ధరలు పెట్టాలి. ఏది according to the government rules ప్రకారం బోర్డ్స్ పెట్టాలి. బోర్డ్స్ పెట్టి ఆ ప్రైజెస్ పెట్టాలి ఏంటి అనేది. ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ చేయటం కొంతమంది, ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళు ఎక్కువ రేట్లు పెట్టి విత్తనాలు కొంటా ఉన్నారు. సో మేము అడిగింది ఏంటంటే అధికారుల్ని అకార్డింగ్ టు the norms, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎటువంటి నామ్స్ అయితే ఉన్నాయో ఆ నామ్స్ అన్నిటినీ కూడా రీఎస్టాబ్లిష్ చేయమని అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే కొన్ని చోట్ల 800 రూపాయలు ఉండేది 1500 రూపాయలకు అమ్ముతూ ఉన్నారు ఏంటి విత్తనాలు. ఆ వెరైటీలను బట్టి రైతులు వాళ్ళకేంటంటే ఒక్కొక్కసారి విత్తనాలు కావాలి అని వాళ్ళకి మనసులో పడిందంటే అందరూ వాటి మీదే పడతారు. దాన్ని వీక్నెస్గా తీసుకొని విపరీతమైన రేట్లు పెంచుతూ ఉన్నారు. అదేవిధంగా నకిలీ ఎరువులు చుట్టుపక్కల కొన్ని ఎన్నో ఉన్నాయి నకిలీ ఎరువుల కంపెనీలు. అవి ప్యాకేజ్ చేసే విషయంలో బ్రాండ్ వాడి అందులో నకిలీ పెడుతున్నారు. అదేవిధంగా కొంత చాట స్కేర్సిటీ, ఇట్లా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. సో విజిలెన్స్ ఎస్పీ గారితో మాట్లాడాం. మాట్లాడి విజిలెన్స్ వాళ్ళు చేయాలి రైట్స్, అదేవిధంగా డిపార్ట్మెంట్కి కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది, వీళ్ళు స్టాండర్డ్గా చెక్ చేయాలి. అవి కొన్ని ల్యాబ్స్ ఉన్నాయి, అవన్నీ కంపల్సరీగా చేయమని చెప్పాం. అదేవిధంగా చుట్టుపక్కల ఎవరైతే నకిలీ ఎరువులు కానీ నకిలీ విత్తనాలు అమ్మే వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు దయచేసి ఆ పద్ధతులు మానుకోండి. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. లేనిపోంది ఇవి చీటింగ్, క్రిమినల్ కేసెస్ పెట్టాల్సి వస్తుంది. ఆ స్థితి మీరు తెచ్చుకోవద్దు. ఎంత పొలిటికల్ ప్రెషర్ వచ్చినా కూడా ఇవి వినేటువంటి పరిస్థితి ఉండదు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా. కాబట్టి అవి ఎట్టి పరిస్థితుల్లో ఆపేయాలి నకిలీ విత్తనాలు అది. అదేవిధంగా డిపార్ట్మెంటు సీడ్స్ వచ్చే సీడ్స్ని ప్రాపర్గా టెస్ట్ చేసి ఆ శాంపుల్స్ని పంపించి వెరిఫై చేయాలి ఎక్కడెక్కడ ప్రొడ్యూస్ అవుతున్నాయో. ఆ శాంప్లింగ్ మెకానిజము స్టాండర్డైజ్డ్గా ఉండాలి. ఎన్ని శాంపుల్స్ తీయాలి, ఆ శాంపుల్స్ రిపోర్ట్స్ వచ్చినాయా లేదా, అవన్నీ డాష్ బోర్డ్స్ కూడా క్రియేట్ చేయాలి అధికారులు అని చెప్పాం. అవి కూడా చేస్తానని చెప్పారు. అదేవిధంగా వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, అట్లీస్ట్ ఇప్పుడు రేపు వచ్చే వర్షాలు పడ్డప్పుడు ఎంతెంత వాటర్ కావాలి, అందులో మేమేమన్నా చేయగలిగినవి ఏమన్నా ఉన్నాయని చూసాం. ఇవి కాకుండా ఇన్నోవేటివ్ క్రాప్స్, పామ్ ఆయిల్ అవి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ రిలీజ్ అయినాయి. అవి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మండలాల్లో రిలీజ్ చేశారు. కొన్ని ఏరియాలో అవి వేయరు. సో వాటిని రీఅడ్జస్ట్ చేసుకొని మిగిలిన ఏరియాల్లో ఆ క్రాప్స్ వేసే విధంగా ఇట్లా మల్టిపుల్ యాంగిల్స్లో చాలా డిస్కస్ చేసాం. ఇది కూడా మాకు కూడా ఏంటంటే ఎస్పెషలీ నాకు కొత్త కాబట్టి కొంత అర్థం చేసుకోవటం ఇవన్నీ కొంత టైం పోయింది. బట్ జనరల్గా ఈ నకిలీ విత్తనాలు, ఎరువులు ఇవన్నిటి కూడా టోల్ ఫ్రీ నంబర్లు పెట్టడం, జాయింట్ కలెక్టర్ గారు దానికి ఒక మెకానిజం, వచ్చిన కంప్లైంట్లన్నింటినీ కూడా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవటం, ప్రయారిటీ బేసిస్ మీద ఆ కంప్లైంట్స్ మీద యాక్ట్ చేయటం అనేది కూడా ఒక మెకానిజం బిల్డ్ చేయమని చెప్పాం. సో ఇలా వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ వచ్చాం. ఒక అవగాహన అయితే వచ్చింది. వీళ్ళు మాట్లాడతారు ఇంకేమన్నా ఉంటే. Thank you.
కేవలం 6A అనే కేసు నమోదు చేసి తాత్కాలికంగా ఉపయోగించారు.
అవును, కరెక్ట్, గుడ్, అది కూడా మాట్లాడాము.
దాని మీద ఏమైనా పటిష్టమైన చర్యలు తీసుకునే విధంగా ఏమన్నా సార్?
16A 6A అనేది ఇది మనకున్న ఒక లూప్ హోల్, అది loop hole basis central government మీద కలెక్టర్ గారితో చెప్పాము.
Temporary punishment
దీనికి ఏ విధమైనటువంటి క్లాజులు అప్గ్రేడ్ చేయాలి చెప్తే నేను IPC సెక్షన్లు ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి అక్కడ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్తో కూర్చొని ఈ క్లాజులు చేంజ్ చేసే మెకానిజం కూడా డెఫినెట్గా తీసుకొస్తాం.
IPC section.
డెఫినెట్గా అది నేను టేకప్ చేస్తాను. ఇంకొకటి కౌలు రైతుల గురించి కూడా మేము డిస్కస్ చేసాం. ఆ కౌలు రైతులకు ఇచ్చేటువంటి కార్డ్స్ కానీ ఇవన్నీ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మిగిలినవి ఏమన్నా ఉంటే. Thank you.
Sir ఇంకోటి సెకండ్ it is last.
చెప్పండి అమ్మా.
నకిలీ విత్తనాలు ఎక్కువగా తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాల నుంచి ఇక్కడికి వస్తుంటాయి.
అవును,
ఆయా రాష్ట్ర ప్రభుత్వంతో కట్టడి చేసే విధంగా ఇరు రాష్ట్రాలకి సరిహద్దు కుదిర్చే విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో మీరు మాట్లాడే అవకాశం ఉందా కేంద్ర మంత్రిగా ఉన్నారు
అది మీరు అంటే ట్రాన్స్పోర్టు స్టేట్లోకి ఇవన్నీ వస్తున్నాయి, దాన్ని ఎట్లా ఆపాలి చెక్ పోస్టుల దగ్గర అనేది డిస్కస్ చేసాం.
సార్.
మీరు చెప్పింది మంచి పాయింట్, అంటే అక్కడ గవర్నమెంట్స్తో మాట్లాడటం అనేది డెఫినెట్గా అది కూడా ఆలోచిస్తాం. బట్ అట్లీస్ట్ మన పరిధిలో ఎప్పుడైనా మనం ఏం చేయగలం అనేది ఎక్కువ, ఎందుకంటే అది మన కంట్రోల్లో ఉంటుంది కాబట్టి వీటి మీద ఎక్కువ ఫోకస్ చేసాం. Thank
పంచాంగ తుఫాను
సార్, ఆల్రెడీ సీజన్ Start అయిన తర్వాత
you.
సబ్సిడీ డిస్కస్ పంచాంగ తుఫాను అది
ఇరిగేషన్ వర్క్స్ స్టార్ట్ చేస్తున్నారు. ఇంతవరకు ఇరిగేషన్ స్టార్ట్ అవ్వలేదు.
మాట్లాడండి, చెప్పండి.
సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, 1 మంత్ కూడా అయిపోతుంది వాళ్ళతో ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి కూడా ఇరిగేషన్ వర్క్స్ ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదు. ఈ సంవత్సరము.
O&M అది కూడా మాట్లాడామ్మా. అదన్నీ చాలా అందుకే O&M works అన్నిటికి కూడా టెండర్లు పిలుస్తున్నారు. పిలిచి ఎట్టి పరిస్థితుల్లో 3 to 4 వీక్స్లో మొత్తం క్లీన్ చేస్తానన్నారు. వాటర్ కనపడే విధంగా మాకు గుర్రపు డెక్క కానీ ఇంకోటి కానీ ఏమీ లేకుండా అవి కూడా వర్కులు స్టార్ట్ అవబోతున్నాయి. అది కూడా మాట్లాడాం. Thank you. ఇంకా మీరు మాట్లాడారు. రేపు దాదాపుగా 7,000 రూపాయలు 65 లక్షల మందికి ఒకే రోజున 7,000 రూపాయలు పెన్షన్ అనేది రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఇచ్చినటువంటి హామీని తప్పకుండా ఏ విధంగా అంటే రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా డబ్బు లేకపోయినా కూడా అన్ని మార్గాలు ఆలోచించి ఆ డబ్బు తీసుకొచ్చి ప్రతి పేదవాడికి ఈ రోజున ఇచ్చేటువంటి పరిస్థితి. ఇంతకుముందు కూడా 2,000 రూపాయలు పెన్షన్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒక స్టెప్ అప్ చేసేసి 4,000 రూపాయలకి తీసుకువెళ్ళి చేస్తూ ఉన్నాము.
4
ఎందుకంటే సంక్షేమ పథకాలు, కొన్ని సంక్షేమ పథకాలు తప్పనిసరి, అందులో పెన్షన్ అనేది ఒకటి. ఎందుకంటే పేదవారు, వయసులో ఉన్న వయసు పైబడిన వాడు, పెద్దలు, వీళ్ళందరూ కూడా పనులు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
పెద్దలు
కాబట్టి ఇది మేమందరం ఇచ్చాము, బాబు గారు ఇచ్చారు. కాబట్టి బాబు గారు ఇచ్చిన దానికి మేమందరం కూడా కృతజ్ఞతలు చెబుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి, పేదవాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you.
పెనుమాకలో మీ చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటున్నారు రేపు పంపిణీ కార్యక్రమంలో మీరు ఎక్కడ పాల్గొంటారు?
మాకు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, మినిస్టర్లం కాబట్టి పార్లమెంట్లో ఉండాలి. నేను నైట్కి ఢిల్లీ వెళ్తున్నా.
వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించిన అన్ని అంశాలు, నీటిపారుదల, యానిమల్ హస్బెండరీ, హార్టికల్చర్, విజిలెన్స్కి సంబంధించి అనేక అంశాల మీద ఈ రోజున రివ్యూ నిర్వహించడం జరిగింది గౌరవ కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే జిల్లాలో వ్యవసాయానికి సంబంధించిన ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది. ముఖ్యంగా ఇది వ్యవసాయ సీజన్ ప్రారంభం కాబట్టి అవసరమైన విత్తనాలకు సంబంధించి రివ్యూ స్పష్టంగా చేశారు. విత్తనాలు కొన్ని నకిలీ విత్తనాలు వస్తున్నాయని, నకిలీ విత్తనాలు వచ్చిన వాటి మీద ఇన్స్పెక్షన్స్ ఎలా జరుగుతున్నాయి, వాటిని ఎలా సీజ్ చేస్తున్నారు, సీజ్ చేస్తే ఏ కేసులు బుక్ చేస్తున్నారని చెప్పినప్పుడు వాళ్ళు జాయింట్ కలెక్టర్ గారి దగ్గర కేసులు ఉన్నాయని చెప్తున్నారు. అందుకనే మన మినిస్టర్ గారు వెంటనే విజిలెన్స్ ఎస్పీ గారిని కూడా పిలిపించారు. వారితో పెట్టి ఐపీసీ సెక్షన్స్ ఎట్లా ఇన్వోక్ చేయాలి వాళ్ళ మీద, తర్వాత చట్టంలో కొన్ని లొసుగులు ఉన్నాయన్నారు, వాటిని ఎలా సరిచేయాలనే అంశాలు కూడా నోట్ చేసుకున్నారు. ముఖ్యంగా విత్తనాలు అయితే ఉంటున్నాయి కానీ విత్తనాలకు సంబంధించిన ప్రైవేట్ కంపెనీలు ఎక్కువగా దోసుకుంటున్నాయి. డిమాండ్ ఉన్న విత్తనాలకు సంబంధించిన విషయం డిస్కస్ చేయడం జరిగింది. అందుకోసమే ప్రతి షాపులోనూ ఎరువులు, విత్తనాలకు సంబంధించిన స్టాక్ బోర్డ్స్ స్పష్టంగా పెట్టాలి. టాప్ 20 సీడ్స్ ఏదైతే వాడుతున్నారో వాటికి సంబంధించిన స్టాక్ రిజిస్టర్స్ రిజిస్టర్ మెయింటైన్తో పాటు బోర్డు కూడా పెట్టాలి, రేటు పెట్టాలి, స్టాక్ ఎంత ఉందనేది చెప్పాలి, ఈరోజు సేల్స్ ఏంటని ఎవ్రీడే కూడా అది పెట్టాలన్నారు. నెక్స్ట్ టైము మినిస్టర్ గారు వచ్చే సమయానికల్లా స్పష్టంగా ఎనీ షాప్కైనా వెళ్ళి వెరిఫై చేస్తానని స్పష్టంగా చెప్పారు. కాబట్టి వాళ్ళు స్టాక్ మెయింటైన్ చేయాలి అనేది క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత కేసులు బుక్ చేసిన తర్వాత జాయింట్ కలెక్టర్ గారి దగ్గర కూడా త్వరగా కేసులు డిస్పోజ్ చేయడంతో పాటు వెంటనే సీజ్ చేసిన స్టాక్ని వెంటనే ఆక్షన్ పెట్టేసేసి రైతులు నష్టపోకుండా చూడాలనేది ఒక అంశం కూడా డిస్కస్ చేయడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించిన ఇంప్లిమెంట్స్ ఏదైతే ఉందో అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ గత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఇండివిజువలైజ్ చేసి అందరికీ కూడా రైతు రథాలు కానీ, గొర్రెలు కానీ, నాగళ్ళు కానీ, లేకపోతే పవర్ స్పేర్స్ కానీ, తైవాన్ స్పేర్స్ కానీ, ఇతర ఇతర ఆయిల్ ఇంజిన్లు కానీ అన్నీ స్పష్టంగా ఇచ్చారు. అవన్నీ కూడా గ్రూప్ చేశారు. గ్రూప్ చేసి ఆ గ్రూపులకు సంబంధించి అవి వాడుకుంటుందేమో సొసైటీ పేరు మీదేమో ఇచ్చారు, కానీ వాడుకుంటుంది ఇండివిజువల్స్. వాటన్ని డీటెయిల్స్ కూడా ఇవ్వమని చెప్పాము. తర్వాత కౌలు రైతులకు సంబంధించి చాలా ముఖ్యమైన చర్చ జరిగింది. కౌలు రైతులను ఎలా గుర్తిస్తున్నారు, జాయింట్ లయబిలిటీ లయబిలిటీ గ్రూప్స్ను కూడా క్రియేట్ చేశామని చెప్తున్నారు. ఈ సీజన్లో ఎటువంటి పరిస్థితుల్లో కౌలు రైతులకి ఏ రకమైన లబ్ధి చేకూర్చాలనే అంశాల మీద స్పష్టంగా చేసి డిస్కస్ చేయడం జరిగింది. బ్యాంకర్స్ కూడా దానిలో ఇంటర్ఫీర్ అయ్యారు. బ్యాంకర్స్కి సంబంధించి ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో కౌలు రైతులకి ఏ రకంగా లబ్ధి జరగాలనే అంశం మీద మంత్రి గారు స్పష్టంగా అవసరమైతే ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 20,000 డబ్బులు ఏదైతే ఉందో రైతు కోసం ఇచ్చే రైతుకి సంబంధించిన అన్నదాత పథకం కింద ఏ రకంగా వారిని కవర్ చేయాలి అనే అంశాన్ని కూడా స్పష్టంగా చర్చించడం జరిగింది. దాని మీద కూడా ఒక క్లారిటీ త్వరలో రాబోతుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. తర్వాత ఇరిగేషన్కి సంబంధించి వాటర్ లెవెల్స్ అన్నీ కూడా స్టడీ చేస్తే ఇంకా క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు పడకపోవటం, తర్వాత గోదావరిలో కూడా నీళ్లు లేనందువల్ల పట్టిసీమ నీళ్లు కూడా రాకపోవటం వల్ల వర్షాధారానికి సంబంధించిన అంశాలు, ముఖ్యంగా పత్తి మా ప్రాంతానికి సంబంధించి పత్తి మిరప సంబంధించిన పంటల్ని ఏ రకంగా సిద్ధపడుతున్నారనే అంశాలు కూడా చర్చించడం జరిగింది. ఇటువంటి అంశాలన్నిటి మీద చాలా విపులంగా చర్చ జరిగింది. చర్చతో పాటు కొన్ని సూచనలు కూడా చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే లబ్ధి ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వ్యవసాయ అనుబంధ రంగాల్లో, ఇరిగేషన్ రంగంలో ఏ రకంగా వాటిని వినియోగించుకోవచ్చని కలెక్టర్ గారు సంబంధిత అధికారులందరినీ పిలిచి ఆ అంశాలన్నింటినీ కూడా మీరు చెప్తే నేను తప్పకుండా కేంద్రంలో నా యొక్క శక్తియుక్తులన్నింటినీ వాడి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ పథకాల్లో ఈ జిల్లాకి మన రాష్ట్రానికి ఏ రకంగా మేలు జరగాలనే అంశాల దిశగా కూడా చర్చ జరిగింది. అందువలన ఎటువంటి పరిస్థితుల్లో రాబోయే నెల రోజుల లోపుగా అన్ని అంశాల మీద కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే అంశాలను కూడా చర్చించడం జరిగింది. కాబట్టి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ప్రతి అంశానికి సంబంధించి తయారు చేయమన్నారు. ఖచ్చితంగా తయారు చేస్తారు. అధికార యంత్రాంగంలో కూడా ఎవరైతే తప్పు చేస్తున్నారో ఆ తప్పు చేసే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్స్ తీసుకోవాలి. అవసరమైతే విజిలెన్స్, అవసరమైతే ఏసీబీని కూడా వాడాల్సిన సందర్భం వస్తే తప్పకుండా వాడతాం. ప్రజలకు మేలైన సౌకర్యాలతో పాటు వ్యవసాయదారులకి, రైతులకి మేలైన సౌకర్యాలతో పాటు మరి నీతివంతమైన పరిపాలన అందించాలనేది మంత్రి గారి ధ్యేయం. ఆ దిశగా చర్చలు సాగినాయి. ఆ దిశగా అధికారులు కోఆపరేట్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే 1 మంత్లో ఈ తేడాలను మనం గమనించవచ్చు. ప్రజలకు మేలైన పరిపాలన అందుతుంది. Thanks. చేయటానికి తర్వాత చర్యలు తీసుకోవడానికి ఒకసారి మీరు కూడా.
పర్లేదు, చెప్పండి సార్.
చెప్పండి సార్.
డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్లో జరిగిన అవినీతి మీద కూడా డిస్కషన్ జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు నిన్ననే ఛార్జ్ తీసుకున్నాను అని చెప్పారు. దానిలో జరిగిన అవకతవకలన్నిటి మీద స్పష్టంగా విజిలెన్స్ వాళ్ళు కూడా కొంత రిపోర్ట్ తయారు చేశారు. దాన్ని కూడా చూసి చర్యలు తీసుకోవాల్సిన వాళ్ళ మీద ఒకవేళ ఇంకా ఏదైనా డీటెయిల్గా ఎంక్వైరీ జరగాలంటే దాని మీద కూడా దృష్టి సారించాలని చెప్పడం జరిగింది. త్వరలోనే ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళందరికీ శిక్ష పడటానికి అవకాశాలు.
ఒకటి రేపు ఈరోజు మన జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో రైతాంగ స్కీములు, పథకాలు వీటన్నిటినీ వైసీపీ ఎలా రద్దు చేసింది, వీటి వల్ల రైతులు ఎంత నష్టపోయారు, ముఖ్యంగా సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్లో రైతాంగానికి సంబంధించి 12 స్కీములు ఉంటే వాటికి ఇవ్వాల్సినటువంటి స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో రైతులు ఎంత నష్టపోయారు అన్నటువంటి విషయం మీద కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు పూర్తిగా విశ్లేషణ చేశారు. మరి మన అదృష్టం ఏంటంటే ఆయనకు గ్రామీణ అభివృద్ధి శాఖ ఇవ్వడం అనేటువంటిది మన అదృష్టం. సో ఈ గ్రామీణ అభివృద్ధిలో వ్యవసాయం అనేటువంటిది కూడా అనుబంధంగా ఉంటుంది కాబట్టి ఈరోజు ఇరిగేషన్ శాఖను, మరి ఇరిగేషన్తో పాటు అగ్రికల్చర్తో పాటు అనుబంధ శాఖలు, ముఖ్యంగా హార్టికల్చర్ కానీ, ఇరిగేషన్ కానీ, మరి రేపు యానిమల్ హస్బెండరీ, ఇవన్నిటినీ రివ్యూ చేయడం ద్వారా దాదాపు 22 స్కీములు ఉన్నాయి central sponsored schemes agriculture and allied యాక్టివిటీస్లో. వాటన్నిటికి సంబంధించి ప్రతి డిపార్ట్మెంటు స్కీముని ఏ రకంగా అనుసంధానం చేయాలో పూర్తి వివరాలతో మనకు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చినట్లయితే కేంద్రంతో తన పలుకుబడిని ఉపయోగించి నిధులు తెప్పించే విషయంలో గతంలో మనము 2014-18లో ఎలాగైతే చేశామో అలాగా ఆ స్కీముల ద్వారా డబ్బులు తీసుకొని వచ్చి రైతాంగాన్ని కాపాడాలనేటువంటి విషయంలో కేంద్ర మంత్రి గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా రైతాంగానికి నష్టం జరిగినప్పుడు ఈ బీమా పథకాన్ని కంపెనీలకు ఇవ్వకుండా కేవలం రాష్ట్ర బడ్జెట్ ద్వారా ఇవ్వడం అనేటువంటిది తప్పు అనేది అధికారులు అందరూ కూడా మంత్రి గారి దృష్టికి తెచ్చారు. సో దీని విషయానికి సంబంధించి పాత మన తెలుగుదేశం పాలనలో ఎలాగైతే బీమా పథకం ఉందో అలాంటి పథకాన్నే మరి కేంద్రం ఇచ్చేటటువంటి ఫసల్ బీమా పథకంతో జోడించి రాష్ట్రానికి వ్యయం తగ్గించి రైతాంగానికి ఎక్కువ ప్రయోజనం ఇచ్చే విషయంలో కూడా కేంద్ర మంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా ఎరువులకు సంబంధించి, కల్తీ విత్తనాలకు సంబంధించి చట్టాలు ఏవైతే ఉన్నాయో కేంద్రం చేయాల్సినటువంటి, ఎందుకంటే అగ్రికల్చర్ కంబైన్డ్ సబ్జెక్ట్ కాబట్టి, కంబైన్డ్ లిస్ట్లో ఉంది కాబట్టి ఈ అగ్రికల్చర్ మీద కేంద్రం యొక్క యాక్ట్ అమెండ్మెంట్ కూడా అవసరం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కలెక్టర్ గారి యొక్క వినతులు తీసుకొని ఆమె యొక్క రిపోర్ట్ను అనుసరించి అక్కడ కూడా చట్టంలో మార్పులు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి గారు మన అధికారులకు హామీ ఇవ్వడం అనేటువంటిది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా కలెక్టర్గా పనిచేశా. 6A case పెడుతున్నాం ఇప్పుడు మీరు అడిగినట్టుగానే. 6A కేసులో మ్యాక్సిమం ఏమవుతుంది, సరుకును సీజ్ చేస్తారు లేదా పెనాల్టీ వేస్తారు. అలా కాకుండా కల్తీ చేసినటువంటి వాళ్ళకి క్రిమినల్ చర్యలు ఉండాలనేది మంత్రి గారి యొక్క ఆలోచన. తర్వాత తప్పకుండా స్పష్టంగా మరి కఠినంగా వ్యవహరించాల్సిన చోట ఎలాంటి ఉదాసీనత ఉండకూడదన్నది మంత్రి గారి యొక్క ఆదేశం. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటే మన గుంటూరు జిల్లాకే కాదు ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి మంచి జరుగుతుంది అన్నది మన గుంటూరుతోనే ప్రారంభమవుతుంది అన్నది ఈరోజు సమావేశంలో స్పష్టమైంది.
ఒక.
Cell cell cell.